హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసి మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. అదేమిటి అంటే నా హెయిర్ అనేది ఉంటుందండి, చాలా థిక్గా అయితే ఉంటుంది అండ్ లాంగ్ కూడా ఉండేది. కాకపోతే నాకు మెయింటైన్ చేయడం కొంచెం ప్రాబ్లం అయ్యి నేనేం చేస్తాను అంటే కట్ చేసుకుంటాను అన్నమాట. సో నేను నా హెయిర్ని అయితే ఎలా కాపాడుకుంటున్నాను, అసలు ప్రాసెస్ ఏ ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను అనే ప్రాసెస్ అయితే మీకు ఇందులో క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. ఒక్కసారి నా హెయిర్ అయితే మీకు చూపిస్తానండి. సో అప్పుడు మీకు కొంచెం నమ్మకం అనేది కుదురుతుంది కదా. ఇదండి నా హెయిర్ వచ్చేసి ఇదన్నమాట. ఇంకా ఇంత లాంగ్ ఉండేదండి, లాంగ్ ఉండేది. కాకపోతే నాకు మెయింటెనెన్స్ అనేది నాకు జుట్టు అంత ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. నాకు షార్ట్ హెయిర్ అంటే ఇష్టం అండి. సో జుట్టు అనేది ఇంకొంచెం పొడవు ఉండడం వల్ల ఏంటంటే నాకు మెయింటెనెన్స్ అనేది చాలా ప్రాబ్లం అయిపోతుంది అనేసి ఆయిల్ పెట్టాలి అంటే ఒక్కొక్క పాయ ఒక్కొక్క పాయ తీసి 1 అవర్ పెడతానండి. కాసేపు ఆయిల్ పెట్టడం, హాఫ్ అన్ అవర్ ఆయిల్ పెట్టి పైన ముళ్ళు వేసుకొని మళ్ళీ ఒక్కొక్క జుట్టు మెల్లమెల్లగా చిక్కులు అనేది తీసుకుంటూ నా జుట్టుని మెయింటైన్ చేయాలి అంటే నాకు 1 అవర్ టైం అయితే పట్టుద్దండి. ఏం చేస్తానంటే కట్ చేసేస్తాను అనమాట. సో ఇంత జుట్టు అయితే చాలు అనేసి అయితే కట్ చేసుకుంటానండి. చూడండి ఒత్తుగా అయితే ఉంటుందండి. నేనే కాదండి, రియల్గా చూసినా కానీ అందరు అంటారనమాట జుట్టు బాగుంది నిధి అని. సో బాగుంటుందండి జుట్టు అయితే, రియల్గా నేనే చెప్తున్నాను కదా, బాగుంటుంది, ఒత్తుగా ఉంటుందండి. చూసారుగా ఇలా అనమాట, చాలా ఒత్తుగా అయితే ఉంటుంది. సో నా హెయిర్ సీక్రెట్ ఏంటిది అని కొన్ని టిప్స్ అండి, కొన్ని టిప్స్ అయితే పాటించాలి. అండ్ నేను ఏ ఆయిల్ అయితే యూస్ చేస్తున్నానో సో అది మీకు ఇందులో నేను క్లియర్గా చెప్తాను ఫ్రెండ్స్. చాలా సింపుల్ అండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే నేను ఏం యూస్ చేయను. జస్ట్ మనకు అందుబాటులో ఉండే కొన్ని కొన్ని ఐటమ్స్ మాత్రం యూస్ చేసి నేనైతే నా ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటానండి. అది చాలా బెటర్ ఫ్రెండ్స్. ఎందుకు అంటే నేను ఇదే యూస్ చేస్తానండి ఎప్పుడు. ఆ వీడియో కోసం ఏదో చెప్పడము, బయట ఏదో చేయడం కాదు ఫ్రెండ్స్, నేను నిజంగా ఇదే యూస్ చేస్తానండి. అది నాకు చాలా బెనిఫిట్ అనమాట, అంటే నాకు చాలా సెట్ అయింది. సో అని కొన్ని ఐటమ్స్ అనేది నాకు సెట్ అవ్వని అయితే నేను యూస్ చేయనండి అలాంటివి. సో కొన్ని అయితే మీకు నేను షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. సో నా వీడియో చూసేయండి, నచ్చితే ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి, అలాగే లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
నా ఆయిల్ కోసం అయితే నేను మందారం పూలు అయితే ఒక 5 తీసుకున్నానండి. అండ్ 7 ఆకులు అన్నమాట, మందారం ఫ్లవర్స్ అండ్ ఆకులండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనం ఏంటంటే నేను ఉసిరికాయ తీసుకున్నానండి, ఈ సైజు ఉసిరికాయలు అన్నమాట. దాన్ని ముక్కలు ముక్కలుగా చేసి అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి మన కొబ్బరి ఆయిల్ అండి, న్యాచురల్ కొబ్బరి ఆయిల్ అన్నమాట. అంటే మాకు దగ్గరలో ఒక ఫ్యాక్టరీ ఉందండి, కొబ్బరి ఆయిల్ తీసే ఫ్యాక్టరీ అన్నమాట. న్యాచురల్గా 500 గ్రామ్స్ ఆయిల్కి నేను అయితే ఈ క్వాంటిటీ అయితే తీసుకున్నాను. కొంచెం మందంగా ఉన్న గిన్నెలో ఆయిల్ అంతా ఇలా తీసుకోండి ఫ్రెండ్స్. దీనికి వచ్చేసి మనము కొన్ని టిప్స్ అయితే పాటించాలండి. మన మంట అయితే దాదాపు సిమ్లోనే ఉండాలి. అండ్ ఒక్కొక్క మీరు ఏమేమి ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకుంటున్నారో అవన్నీ ఇలా 1 by 1 అయితే అందులో వేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఎప్పుడు ఏంటంటే మనము సిమ్లోనే ఉండాలండి. సిమ్లో ఉంచేసి మెల్లమెల్లగా అనేది మనం బాయిల్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, టోటల్ లాస్ట్కి అయితే కలర్ అయితే టోటల్ చేంజ్ అయిపోతుందండి. మెల్లగా అదే చేంజ్ అయిపోతుంది. మన ఇందులో ఉన్న ఆకులు చూడండి, పెద్దగా టైం అయితే పట్టదు ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఫ్లవర్స్ ఆకులు కదండి, పెద్దగా టైం అయితే పట్టదు. ఒక 7 మినిట్స్లో మన టోటల్ ఆయిల్ అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్.
చూసారు కదండి, మంచిగా మరుగుతుంది. వితిన్ 5 మినిట్స్లో మనకి ఆయిల్ అయితే రెడీ అయిపోతుందండి. చూసారుగా మొత్తం ఫ్లవర్స్ అండ్ ఆకులు మొత్తం మంచిగా ఆ కలర్ అయితే మొత్తం టోటల్ చేంజ్ అయిపోయాయండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీన్ని మంట అయితే ఆపేసుకోవాలండి. ఆపేసుకున్న తర్వాత ఈ ఆయిల్ అనేది మనము పక్కకి దించుకుందాము. టోటల్ ఆయిల్ అంతా చల్లారాలండి. చల్లారే వరకు మాత్రము దీన్ని ఏం చేయొద్దన్నమాట. టోటల్ చల్లారిన తర్వాత మాత్రమే దీన్ని వడకట్టుకొని మనము మీరు దేంట్లో స్టోర్ చేసుకుంటారో సో ఆ బాటిల్లో అయితే మీరు స్టోర్ చేసుకోండి ఈజీగా. చూసారు కదండి, నా ఆయిల్ అయితే టోటల్ చల్లారిపోయిందండి. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఇందులో నేను వడకట్టుకుంటానండి. అంటే జస్ట్ మనకు సింపుల్గా ఉండడం కోసం అయితే ఇందులో వడకట్టుకుంటానండి. టోటల్ చూసారు కదండి ఎంత నీట్గా ఉందో ఆయిల్ అయితే. సో ఇలా తీసుకున్న ఆయిల్ని నేనైతే ఒక బాటిల్లో అయితే స్టోర్ చేసుకుంటానండి.
సో చూడండి, జుట్టు అయితే మొత్తం అంటే 3 డేస్ అయిందండి ఆయిల్ పెట్టక. సో మొత్తం జుట్టు అయితే బాగా ఎండిపోయిందన్నమాట. సో నేను దీన్ని లుక్ ఇప్పుడు మారుద్దాం అనుకుంటున్నాను. సో నేను తయారు చేసిన ఆయిల్ అండి, చూసారుగా ఈ ఆయిల్ అన్నమాట. మళ్ళీ రిజల్ట్ అయితే చాలా ఉంటుందండి. పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను. రిజల్ట్ అయితే కన్ఫర్మ్ ఉంటుందండి, 100% రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మనం ఆయిల్ అనేది ప్రిపరేషన్ అనేది ఎంత ఇంపార్టెంటో దాన్ని మనం హెడ్కి అప్లై చేయడం కూడా అంతే ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇలా అయితే ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత మనము దాదాపు ఈ పార్ట్లో దాదాపు చాలా ఆయిల్ అయితే పోసేసేయాలండి. ఇలాగా అన్నమాట. కొంచెం మసాజ్ చేసినట్టు మన జుట్టుని కూడా, అది కూడా మన బాడీలో పార్టేనండి. సో దాన్ని కూడా ఇలా మసాజ్ చేసినట్టు కాసేపు ఇలా చేయాలి. కాసేపు ఇలా చేసిన తర్వాత మంచిగా ఇలా 2 పాయలుగా విడదీసుకుని ప్రతి జుట్టు మొదలకైతే ఖచ్చితంగా తలవాలండి. మనం ఆయిల్ అనేది ఎంత ఎక్కువ అప్లై చేసుకుంటామో అంత బెటర్ అన్నమాట. ఖచ్చితంగా ప్రతి హెయిర్ అనేది ఖచ్చితంగా మంచిగా ఆయిల్ అనేది కలవాలన్నమాట. ఫస్ట్ అనేది ఇలా ఆయిల్ అంతా మన మొదలకి అనేది మనకు స్ప్రెడ్ అయిన తర్వాత మిగతా జుట్టు అయితే స్టార్ట్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఇలా లోపల అన్నమాట. చాలా ముఖ్యమండి, హెయిర్ గ్రోత్ అనేది మనకు మొదల నుంచి వస్తుంది కదా. సో మొదల నుంచి అయితే ట్రై చేయాలండి. నేను చెప్తున్నానండి, బెస్ట్ అంటే బెస్ట్ అన్నమాట. జుట్టు అనేది హెయిర్ బ్రౌన్ హెయిర్ ఉన్నా కానీ రిమూవ్ అయిపోతుంది, అలాగే షార్ట్ హెయిర్ ఉన్నా కానీ లాంగ్ అవుతుంది, అలాగే మంచి కొత్త హెయిర్ అయితే వస్తుందండి. హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు తగ్గుతుంది. సో ట్రస్ట్ మీ, నేను చెప్తున్నాను యూజ్ చేసిన తర్వాత. సో నా జుట్టు అయితే చూసారు కదండి, దాదాపు డెలివరీ టైంలో అనేది చాలా మందికి జుట్టు అనేది రాలిపోతుందండి. కానీ నాకు డెలివరీ టైంలో కూడా రాలేదన్నమాట జుట్టు అయితే. అందరూ అంటారండి డెలివరీ టైంలో కూడా రాలేదు మీ జుట్టు అంటారండి. కాకపోతే కేరింగ్ అనేది ముఖ్యం అండి జుట్టుకి. సో ఇలాగా అండి, ఇలాగ ఒక్కొక్క పాయ ఒక్కొక్క పాయ అయితే ఇలాగ తీసుకునేసి దీన్ని లాస్ట్ నుంచి ఇక ఎండింగ్ వరకు అండి, ఎండింగ్ వరకు అయితే ఇలా మంచిగా తడిసేలాగా ఇలా మంచిగా అప్లై చేసుకోవాలి ఆయిల్ అయితే. ప్రతి జుట్టు ప్రతి హెయిర్ అనేది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఏదో పెట్టామా పెట్టామా అన్నట్టు కాదండి, ప్రతి హెయిర్ అనేది మనకు చాలా ముఖ్యం. సో ప్రతి హెయిర్కి కంపల్సరీ ఎండింగ్ వరకు అయితే ఇలా అప్లై అయిపోవాలండి ఆయిల్ అయితే. అప్పుడే జుట్టు అనేది బాగుంటుంది.
చూసారుగా, ఇలా ఒక పార్ట్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇలా పార్ట్, ఇలాగా మీరు పార్ట్ పార్టులుగా సపరేట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు చిక్కులు కూడా తగ్గుతాయండి చాలా వరకు. అండ్ హెడ్లో కానీ మీకు చుండ్రు ప్రాబ్లం ఏమైనా ఉందనుకోండి ఫ్రెండ్స్, అప్పుడు మీరు ఏం చేయండి అంటే అలోవెరా అవి కూడా కొంచెం యాడ్ చేసుకోండి. సో నాకైతే చుండ్రు ప్రాబ్లం లేదండి. మళ్ళీ అలోవెరా అనేది అందరికీ సెట్ అవ్వదండి, కొందరికి సెట్ అవుతుంది, కొందరికి సెట్ అవ్వదన్నమాట. సో రిస్క్ తీసుకోవడం ఎందుకు అనేసి నేనైతే అలోవెరా అయితే యూస్ చేయనండి. కాకపోతే మెంతులు అలోవెరా లాంటి మాత్రం కొంచెం హెయిర్ ఎలా అంటే మనము చుండ్రు కొంచెం ఎక్కువ ఉందనుకోండి, సో మెంతులు అవి కూడా కొంచెం యూస్ చేయొచ్చు. కాకపోతే నాకు చుండ్రు ప్రాబ్లం లేదండి, అందుకని నేనైతే అవి యూస్ చేయలేదు. మీకు ఎవరికైనా అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం మీరు అవి యూస్ చేయొచ్చు. అండ్ గోరింటాకు అవి కూడా ఎక్కువ చేస్తారండి. సో మనకు ఎలా అంటే బయట వరకు అయితే మనం ఇలా ఆయిల్తో వాటితో కొంచెం ఒక చేసుకుంటామండి మేనేజ్. కాకపోతే ఇన్నర్ బాడీ కూడా కొంచెం విటమిన్స్ కానీ అవి కానీ మనకు జుట్టుకు అవసరమయ్యేవి చాలా మెయిన్ అండి. అవి కూడా ఉన్నాయనుకోండి, అప్పుడు మాత్రమే అన్ని విధాలుగా ఏంటంటే మనకు ఇన్నర్ గ్రోతింగ్ కూడా ఉండాలి. అండ్ పైన కూడా మనము ఇలా కొన్ని కేరింగ్ అనేది తీసుకున్నాం అనుకోండి, అప్పుడు జుట్టు అనేది చాలా బాగుంటుంది. సో కరివేపాకు లాంటివి కానీ మనకు జుట్టుకు సంబంధించిన వాటిని కొంచెం ఫుడ్ విషయంలో కూడా కొంచెం ఇంట్రెస్ట్ చూపించండి ఫ్రెండ్స్, అప్పుడే ఇన్నర్ గ్రోత్ కూడా ఉంటుందండి. సో ఇన్నర్ గ్రోత్ అనేది కూడా చాలా మెయిన్ ఫ్రెండ్స్. ఓన్లీ మనం బయట మాత్రమే చూసుకుంటే సరిపోదండి, ఇన్నర్లో కూడా ఇమ్యూనిటీ కానీ మనము విటమిన్స్ కానీ అవన్నీ మన బాడీకి మనము ఎంత వీక్ ఉంటే హెయిర్ ఫాల్ అనేది అంత పెరుగుతుందండి. ఇదైతే నేను గమనించిందన్నమాట. ఎందుకంటే నేను రీసెంట్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ వాటివి చేస్తూ ఉంటూ నేను కొంచెం హెల్త్ నెగ్లెక్ట్ చేశానండి. సో కొంచెం వీక్ అయిపోయానన్నమాట. నా హెయిర్ ఫాల్ కూడా చాలా అయిపోయింది ఆ టైంలో. సో నేను గమనించినంత వరకు అయితే మాత్రము మనం ఎంత వీక్ ఉంటామో మన హెయిర్ ఫాల్ కూడా అంత ఉంటుందండి. ఎందుకు అంటే మన బాడీలో కూడా కొంచెము ఉండాలన్నమాట. మన హెయిర్కి సరిపడా, మన బాడీ అంతటికి సరిపడా మన బాడీలో కూడా కొంచెము ఉండాలండి బలము. అప్పుడే కానీ హెయిర్ కూడా దానికి ఆటోమేటిక్గా మనం కొంచెం బయట పోషకాలు కూడా ఇచ్చామనుకోండి, అప్పుడు అది ఇది అంతా కలిసి ఇన్నర్ అండ్ అవుటర్ రెండు కలిసి సూపర్గా ఉంటుంది. సో హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది, అక్కడ అది కూడా బాగుంటుంది. సో నేను చెప్పిన టిప్స్ అయితే మీకు కొన్ని యూజ్ అవుతున్నాయి అనుకుంటానండి. సో నేనైతే టోటల్ అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకుంటానండి. సో ఇదే విధంగా ఆయిల్ పెట్టుకోండి. మళ్ళీ మీకు వీలుంటే 2 డేస్ అలా ఉంచుకోవచ్చు, లేదు అంటే మార్నింగ్ హెడ్ బాత్ చేసేసుకో అనమాట. చేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను.
సో చూసారు కదండి, నెక్స్ట్ డే హెడ్ బాత్ అయితే చేసేసాను. చేసిన తర్వాత జుట్టు చూడండి ఇలా ఉందన్నమాట. చాలా ఒత్తుగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్, మీరు నమ్మినా నమ్మకపోయినా.
అండ్ హెయిర్ని మెయింటైన్ చేసినప్పుడు కొన్ని టిప్స్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. అదేమిటి అంటే మామూలుగా హెయిర్ అనేది మనం ఆయిల్ అంతా అప్లై చేసుకుంటాం కదండి. అప్లై చేసిన తర్వాత ఇప్పుడు నేను చూపించిన ఆయిల్ అంతా అప్లై చేసుకున్న తర్వాత మార్నింగ్ లేచి హెడ్ బాత్ చేసుకుంటాం కదా. సో హెడ్ బాత్ చేసేటప్పుడు కొంతమంది ఏం చేశారంటే లైట్ లైట్గా టకటక అలా చేసేసుకుని హెయిర్కున్న ఆయిల్ కూడా పోదండి, అలా చేస్తారన్నమాట హెడ్ బాత్. అది చాలా రాంగ్ ఫ్రెండ్స్. దానివల్ల ఏంటంటే హెయిర్ ఫాల్ అనేది చాలా అవుతుందండి. మనము ఆయిల్ అనేది ఏంటంటే మన వాటర్తో మిక్స్ అయిపోతుంది అప్పుడు మీ జుట్టుకి. సో మీరు అలా కొంత ఆయిల్ అనేది మీరు జుట్టుకు వదిలేశారనుకోండి, అప్పుడు మీ జుట్టుకున్న ఆయిల్ ఎలా ఉంటుంది అంటే వాటర్తో మిక్స్ అయిన కల్తీ ఆయిల్ అనమాట. సో ఆ కల్తీ ఆయిల్ వల్ల ఏంటంటే మీ జుట్టు హెయిర్ ఫాల్ అనేది చాలా అవుతుందండి. ఈ ఒక్క టిప్ అయితే ఖచ్చితంగా పాటించండి ఫ్రెండ్స్. హెడ్ బాత్ చేసేటప్పుడు అసలు ఆయిల్ అనేది లేకుండా కొంచెం షాంపూ ఎక్కువ పెట్టుకున్న నో ప్రాబ్లం అండి. ఆయిల్ అనేది అస్సలు లేకుండా మంచిగా వాష్ అనేది చేశారనుకోండి, బాగుంటుంది. అసలు ఇది మెయిన్ అండి, ఇది మెయిన్ అని కొన్ని టిప్స్ అయితే పాటించాలి ఫ్రెండ్స్. అప్పుడు మనము లైఫ్ లాంగ్ మన హెయిర్ని అయితే కాపాడుకోగలమండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే జుట్టు దువ్వేటప్పుడు పైనుంచి కింది వరకు అండి ఇలా లాగుతూ ఉంటారు, లాగుతూ ఉంటారు. సో అలా లాగడం కంటే స్లో స్లోగా, స్లో స్లోగా పాయలు పాయలుగా తీసుకుని స్లో స్లోగా దువ్వారనుకోండి, అప్పుడు చాలా బాగుంటుంది. ఓకేనా? ఈ కొన్ని టిప్స్ అయితే పాటించండి, మీకు యూజ్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా? బాయ్.